హాయ్ అండి, ఇవాళ నేను రెడ్ చట్నీ తయారు చేస్తున్నాను. ఇది నెల్లూరు ఫేమస్. మేము ఎక్కువగా అక్కడ దోశల్లోకి, ఇడ్లీలోకి ఇలా చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా స్టోర్ ఉంటుంది, అస్సలు చెడిపోదు. హార్ట్ పేషెంట్లు కూడా పల్లీలతో కాకుండా ఈ చట్నీ ఎక్కువ యూజ్ చేస్తారు. ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా ఒక 15 ఎండుమిర్చి తీసుకున్న, 2 టమాటాసు, ఒక 4 ఉల్లిపాయలు తీసుకొని నీట్గా తొక్కు తీసేసి 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ చట్నీ చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడు చేసుకోవాలనే ఉదయాన్నే జాబులకు వెళ్ళే వాళ్ళు అలాంటప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఈజీగా చేసి పెట్టుకుంటే, ఈవినింగ్ టైంలో చేసి పెట్టుకుంటే 2-3 డేస్ స్టోర్ ఉంటుంది. ముందుగా ఎండుమిర్చిని నీట్గా కడుక్కోవాలి. వాటర్లో వేసుకొని ఒక 10 మినిట్స్ నాననిచ్చి తీసుకుంటే అప్పుడు కారం ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది. మిర్చి వాటర్లో నానటం వల్ల. తర్వాత నిమ్మ పోయినాక కొంచెం బాండీలో వేడి చేసుకొని అవి కొంచెం నిమ్మంతా పోయాక ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ చేశాక ఎండుమిర్చి ఫ్రై అయ్యాక అందులోనే ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. మనం ఉల్లిపాయలు కొంచెం 5 to 10 minutes బాగా ఫ్రై అవ్వాలి. ఈ రెసిపీ మాత్రం చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక 2 టమాటాస్ని పీసెస్గా కట్ చేసుకొని వేసాను. ఒక 20 వెల్లిపాయలు, మన ఇష్టం వెల్లిపాయలు ఫ్రై చేసుకోవాలన్నప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో చట్నీ వేసేటప్పుడైనా వేసుకోవచ్చు. నేను దించే ముందుగా వేసాను వెల్లిపాయలు. మూత పెట్టుకుంటే 5 మినిట్స్లో ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఉల్లిపాయలన్నీ పీసెస్ పీసెస్గా విడిపోతాయి. ఇప్పుడు చల్లారాలి. బాగా చల్లారాక మనం ఈ చట్నీని మిక్సీలో వేసుకుందాం. ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మిక్సీ వేసుకుందాం. మిక్సీలో మరీ మెత్త కాకుండా ఒక రకంగా మెదిగించుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందాం. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, మినపగుళ్ళు, పచ్చెనపప్పు వేసుకొని ఫ్రై అయ్యాక కరివేపాకు కూడా వేసుకొని మనం మిక్సీ వేసుకున్న రెడ్ చట్నీని కూడా ఇందులో వేసుకొని ఒక 5 to 10 minutes మగ్గితే సరిపోతుంది. చాలా బాగుంటుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టేస్టీ టేస్టీ ఎర్రకారం రెడీ అయిపోయింది. కంపల్సరీ మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching అండి. బాయ్.